హలో గాయస్, ఇప్పుడైతే మనం మోర్ షాప్కి వచ్చినాం. ఇక్కడ అన్ని కూరగాయలు ఉంటాయి, ఫ్రూట్స్ కూడా ఉంటాయి. ఇది క్యాబేజీ, కింద ఉల్లిగడ్డలు, అవన్నీ పప్పులు, ఈడ బిస్కెట్లు కూడా ఉన్నాయి. మనకైతే ఇప్పుడు సాస్ కావాలి. సాస్ దొరికింది, సాస్ తీసుకుందాం. దీని రేట్ ఎంత ఉంది? స్వీట్ స్పెషల్ సాసెస్ ఎంత ఉందో తెలియదు కానీ సరే పదండి పోదాం. మనకైతే ఇప్పుడు పిండి కావాలి. పిండి దొరుకుతలేదు. ఈడుందా? ఈడ లేదు. ఈడ ఈడ లేదు. ఈడ చెప్పులు పెట్టిర్రు. పిండి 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 ఏడుంది?
పిండి పిండి పిండి
పిండి ఈడ బిస్కెట్స్ ఈడ మనం పెట్టేద్దాం. పిండి ఏడుంది? ఏడుంది
మైదా.
పిండి? ఏడుంది? పిండి దొరుకుతలేదు కాబట్టి ఈ అన్నని అడుగుదాం.
అన్న అన్న మైదా పిండి ఇయ్యవా?
ఎంత?
ఎంత అయింది?
కేజీ ఉంటుందా? హాఫ్ కేజీ
హాఫ్ కేజీ ఉంటుంది, కేజీ ఉంటుందంట.
హాఫ్ కేజీ. ఎంత హాఫ్ కేజీ?
మనం పోదాం ఈ అన్నతోటి.
చిన్న లేదు, అన్నీ మూడు కిలోలు ఉన్నాయి. పక్కన పక్కన నీకేం మైదా హాఫ్ కేజీ.
హాఫ్ కేజీ మైదా ఎంత?
ఎక్కడుంది?
ఎంత?
దొరికింది
తక్కువ ఇస్తాను.
దొరికింది.
Thirty nine rupees.
Thirty ఎయిట్ రూపీస్ అంట అది.
ఇంకా తక్కువ లేవా?
మనకు అవసరం లేదు.
వద్దులే మరి.
అన్నీ పెట్టేసేసి మనం సాస్ తీసుకుని పోదాం. ఈ ఇక్కడ చాక్లెట్స్ ఉంటాయి. బిల్లింగ్ ఇప్పుడే వద్దు. ఈ అన్ననే మనకు బిల్లింగ్ వేసేది.
అండి. ఇప్పుడే వద్దులే, చూద్దాం. ఇక్కడ చాక్లెట్స్ ఉంటాయి, పాలలో కలుపుకొని తినేటివి అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ బ్రూ టీ పొడి, కాఫీ పొడి, కోల్డ్ కాఫీ, ఇవన్నీ కప్పులు పోయి. ఈడ అన్ని చిప్స్ ఉంటాయి, బిస్కెట్స్ ఉంటాయి. ఈడ బాదం మిల్క్ ఉంటుంది, మిల్క్ షేక్ ఉంటుంది, చిప్స్ ఇవి. ఇవేమో తెలియదు. ఈడ సర్ఫ్ ఉంటుంది, డెటాల్ ఉంటుంది, సోపులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. రిన్, టైడ్. ఈడ ఆయిల్ ఉంటాయి, బ్రష్లు ఉంటాయి, టంగ్ డస్టర్లు, టూత్పేస్ట్. ఈడ అన్ని వాటర్ బాటిళ్ళు, జ్యూస్లు ఉంటాయి. ఇవన్నీ కండిషనర్లు, లోషన్లు, హెయిర్కి హెయిర్కి సంబంధించినవి అన్నీ ఉంటాయి.
పోయిందంతా.
ఇక బేబీకి సంబంధించిన అన్నీ దొరుకుతాయి. అంతే. ఇప్పుడు మనం ఈడకి వచ్చేసినాం, బట్టర్ తీసుకుందాం. బటర్ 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 కింద పడ్డది. ఇది ఏంటిదో కామెంట్ చేయండి. దీని ప్రైస్ ఎంత ఉంటుందో నాకు తెలియదు. అమూల్ బటర్ తీసుకుందాం. డోర్ క్లోజ్ చేసి ఇంకేమైనా చూద్దాం. డెలిషియస్ బటర్ అంట. యోగట్ ఉంది ఈడ, యోగట్ యోగట్ తీసుకుందాం. ఇంతనా మనకు అవసరం లేదు. ఆడ పెట్టేద్దాం, ఆడ పెట్టేద్దాం. అంతే పెట్టేసి అంతే. ఇక్కడ యోగట్లు ఉన్నాయి, యోగట్ తీసుకుందాం.
స్ట్రాబెర్రీ యోగట్ పక్కన పెట్టేసి స్ట్రాబెర్రీ యోగట్ తీసుకుందాం. ఇదెంత? Thirty rupees. Okay done. Done done. పోదాం. ఈ సాస్ తీసుకొని బిల్లింగ్కి పోదాం. ఎంతనో తెలియదు, తెలియదు, కనిపిస్తలేదు ఈడ కూడా. ఇవి రెండు తీసుకొని పోదాం.
అన్న ఇదెంత?
అన్న ఇది ఎంత? అన్న అన్న ఇది ఎంత?
అన్న
అన్న ఏం చేస్త చెప్తలేడు.
అన్న ఇదెంత?
ఎంత? ఇది తీసుకురమ్మన్నాడు.
పలకొట్టే మరి కింద పడితే పలుగుతుంది.
థర్టీ ఎయిట్ అంట. ఇది వద్దులే అన్న, ఇది ఇది బిల్ వేసే థర్టీ రూపీస్ ఇది
థర్టీ రూపీస్. ఇంకోటి బిల్ అయినా
బిల్.
ఇదొద్దు, ఇదొద్దు.
ఏదో ఓన్లీ ఒకటి కావాలా? మొబైల్ నెంబర్ అయితే
Nine four four
nine four
four zero five double eight six zero five.
ఒకటేనా?
ఒకటి.
ఇది బిల్ అన్న.
Thirty rupees.
అన్న ఏం వీడియో తీస్తున్నావా అన్నాడు.
అంకుల్ ఒక చాక్లెట్ తీసుకుంటా.
బిల్ అయింది. మళ్ళీ బిల్ అయినా
ఏం కాదు.
నువ్వు పది రూపాయలకి ఐదు రూపాయలకి బిల్ అయితే ఆడ బిల్లు పెరుగుతుంది. నువ్వు ఫోన్ పట్టుకొని అటు ఇక్కడ దాకా ఏం చేస్తావు? ఇదిగో. నువ్వు వచ్చి అరగంట అయితే లోపల. మొబైల్ నెంబర్ చెప్పండి.
నోటి తెలియదే.